నాకు చూసుకోవాలి.
ఎక్కడ?
భద్రత చూసుకోవాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు మరియు మన జిల్లా కలెక్టర్ శ్రీయుత చామకూరి శ్రీధర్ సారు ఆదేశానుసారం 10వ తేదీ మెగా పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేసి ఏక్ పేడ్ మాకే నామ్ అనే పేరున ఒక మొక్క అమ్మ పేరున నాటాలి. ఆ మొక్క బాధ్యత ఆ యొక్క స్టూడెంట్కి ఇచ్చి ఆ మొక్క పేరును పైన కూడా వాళ్ళ అమ్మ పేరు రాసి ఆ కొడుకుతో నాటించి, ఆ బిడ్డతో నాటించి, తల్లికి వందనం చేసి ఆ బిడ్డతో నాటించి ఆ మొక్క సంరక్షణ బాధ్యత కూడా ఆ పిల్లోడికి ఇచ్చేటట్లు గొప్ప మహత్తర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 10వ తేదీ మన RAYACHOTY రూరల్ పరిధిలో ఉన్న 100 స్కూళ్ళలోనూ అన్ని హై స్కూళ్ళు, అప్పర్ ప్రైమరీ స్కూళ్ళు, ప్రైమరీ స్కూల్స్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకవేళ స్కూల్ ఆవరణలో తగిన స్థలం లేకపోతే పిల్లవానికి వాళ్ళ ఇంటి వద్దే నాటుకొని దాని సంరక్షణ బాధ్యత ఇచ్చి ఆ పిల్లోనికి గ్రీన్ పాస్పోర్ట్ కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది. అట్లే ఈ కార్యక్రమంలో అందరూ విద్యావేత్తలు, దానికి సంబంధించిన ఎన్జిఓస్ అందరూ, పొలిటికల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ పాల్గొనేలాగా ఏర్పాటు చేయడం, ప్లస్ పేరెంట్స్తో చిల్డ్రన్స్కి ఇంటరాక్ట్ చేయడం, అట్లే నో డ్రగ్ అడిక్షన్ పైన అవగాహన కల్పించడం, ఇలాంటి విషయాలన్నీ మన గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆదేశించి ఉన్నారు. కాబట్టి మన RAYACHOTY రూరల్ పరిధిలో ఉన్న అన్ని స్కూళ్ళల్లోనూ మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతోంది 10వ తేదీ. కావున పాత్రికేయ మిత్రులు కూడా అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా RAYACHOTY మండల ప్రజా పరిషత్ తరఫున మీకు అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఎన్ని గంటలకు వదిలిపెడతారు?